ఓఎన్‌జిసి సంస్థలో కాంట్రాక్టు డ్రైవర్ల శ్రమ దోపిడీ యథేచ్ఛగా జరుగుతోందని సిఐటియు తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షుడు టి అరుణ్ అన్నారు. అక్రమంగా విధుల నుంచి తొలగించిన డ్రైవర్లను తక్షణమే తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజమహేంద్రవరంలోని ONGC KG basin main gate ఎదుట కాంట్రాక్ట్ డ్రైవర్స్ ఫెడరేషన్ సిఐటియు ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ కారు డ్రైవర్లు ధర్నా చేపట్టారు. అరుణ్ మాట్లాడుతూ కాంట్రాక్టు డ్రైవర్ల సమస్యలను తక్షణమే పరిష్కరించకపోతే అవసరమైతే సమ్మెకు సైతం దిగుతారని హెచ్చరించారు. కార్లకు సంబంధించిన కాంట్రాక్టర్ ఓఎన్‌జిసి నిబంధనలకు లోబడి టెండర్ల ద్వారా కాంట్రాక్ట్ తీసుకున్నారని గుర్తు చేశారు. తొలగించిన వారిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని కార్మిక శాఖ లిఖితపూర్వకంగా తెలియజేసిన ఆదేశాలను బుట్టదాఖలు చేశారని అన్నారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్, జిల్లా కార్యదర్శి B Purnima Raju, SSN Murthy, KSV Ramachandrarao, కార్మికులు అప్పారావు, కృష్ణమోహన్, బాలరాజు, రెహమాన్, రాజ్ కిషోర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమలు చేయాలి ఓఎన్‌జిసి ఫెయిర్ వేజ్ పాలసీని. అమలు చేయాలి ఓఎన్‌జిసి ఫెయిర్ వేజ్ పాలసీని. అక్రమంగా విధులను తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అక్రమంగా తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అమలు చేయాలి ఓఎన్‌జిసి ఒప్పందాన్ని. ఒప్పందం అమలు చేయని కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలి. ఒప్పందాన్ని అమలు చేయని కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలి. ఒప్పందాన్ని అమలు చేయని కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలి. కార్మికులకు రావాల్సినటువంటి పూర్తి జీతాలు చెల్లించాలి. కార్మికులు న్యాయంగా రావాల్సిన పూర్తి జీతాలు చెల్లించాలి. కార్మికులు పూర్తి స్థాయిలో రావాల్సిన జీతాలు చెల్లించాలి. కార్మికులు న్యాయంగా రావాల్సిన పూర్తి జీతాలు
తదుపరి చర్యలు తీసుకోలేదు. మరి ఇంత ఓపెన్గా, ఇంత దారుణంగా ఈ ఓఎన్‌జిసి సంస్థ చెల్లిస్తున్నటువంటి సొమ్ముల్ని డ్రైవర్లకు ఇవ్వకుండా దోపిడీ జరుగుతూ ఉంటే ఇవాళ ఓఎన్‌జిసి యాజమాన్యం, అసెట్ మేనేజర్ గారు స్పందించాలి, స్పందించి సమస్య పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఇవాళ మా కనీస వేతనం ఇవ్వండి అని అడుగుతున్నందుకు గత 6 నెలల కాలంగా కన్సిలేషన్ పెండింగ్లో ఉండగానే దాదాపు 6గురిని ఇవాళ డ్రైవర్ని అక్రమంగా ఉద్యోగాలను తొలగించారు కాంట్రాక్టర్లు. కార్మిక శాఖ అధికారులు ఈ తొలగింపు అక్రమం, వీళ్ళ విధుల్లో తీసుకోండి అని చెప్పి రాతపూర్వకంగా ఇచ్చినా కూడా విధుల్లో తీసుకోవడం లేదు. మరి ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళని కూడా తొలగిస్తామని చెప్పి బెదిరింపులు చేస్తా ఉన్నారు. అందుకనే ఈ బెదిరింపులు ఆపాలి, తొలగించిన వారిని వెంటనే విధుల్లో తీసుకోవాలి. ఇవాళ ఈ సమస్య పరిష్కారం కాకపోతే అవసరమైతే సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెకి పోవడానికి కూడా కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పని ఇవాళ సంస్థ అధికారులకి, కార్మిక శాఖ అధికారులకి తెలియజేస్తా ఉన్నాం.